Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ వర్షాలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మలక్కా జలసంధి ప్రాంతంలో దక్షిణ అండమాన్ సమీపంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఇక అది నెమ్మదిగా కదులుతూ మరో 48 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉన్నట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి జగన్నాథ్ కుమార్ వెల్లడించారు. దీని ప్రభావంతో ఈ నెల 29 నుంచి డిసెంబర్ 2 వరకు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు వర్షం కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే ప్రస్తుతం వాయుగుండం జార్జ్ టౌన్ మలేషియాకి పశ్చిమాన 70 కిలోమీటర్లు, కుటా మక్మూర్ ఇండోనేషియాకు తూర్పున 290 కిలోమీటర్లు, నాన్ కౌరి నికోబార్ దీవులకు తూర్పు ఆగ్నేయంగా 740 కిలోమీటర్లు, కార్ నికోబార్ నికోబార్ దీవులకు తూర్పు ఆగ్నేయంగా 870 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. మరోవైపు నైరుతి బంగాళాఖాతం దక్షిణ శ్రీలంక సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడినట్లు జగన్నాథరావు వివరించారు. ఇది రాబోయే 24 గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా పయనించి వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తాజా పరిస్థితుల నేపథ్యంలో రైతులు అప్రమత్తమై వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని విపత్తుల ప్రతిస్పందన నిర్వహణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే వేటకు వెళ్లిన వారంతా వెంటనే తిరిగి రావాలని ఆదేశించింది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.